కోట్లు అనుకున్నాం మన పని అయిపోయింది మన పెట్టిన పెట్టుబడులకు లక్షల కోట్లు రావడం లేదు జగన్మోహన్ రెడ్డి ఉంటే దెబ్బతిపోతామని చంద్రబాబు నాయుడు వర్గీయులు భావించి కుట్రలు చేస్తున్నారు ఈ రాష్ట్రంలో మొదటి కుట్ర జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దించేయాలనే కుట్ర ఆ కుట్ర విఫలమైపోతున్నట్టుగా అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారు తను ఒక్కడనే పోటీ చేస్తే అసలు పోటీనే ఉండదని పవన్ కళ్యాణ్ కూడా కలిపి తెచ్చుకుంటే కాపులు కూడా మొత్తంగా కలిసి వస్తారని అంతేకాకుండా భారతీయ జనతా పార్టీని కూడా కలిపి తీసుకొస్తే బ్రహ్మపడ్డారు ముగ్గురు కలిశారు సీట్లు దిగి తేడా వచ్చిందే కొట్టుకుంటున్నాడే అగమ్య గోచరం అయిపోయిందే కానీ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ప్రకటించారు ఇరవై ఐదు సీట్లు ప్రకటించారు స్ట్రైట్ గా వెళ్ళిపోతుంటే ప్రజాదరణ చూసి ఇంకా జగన్మోహన్ రెడ్డిని మనం ముగ్గురు కలిసిన ముప్పై మంది కలిసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం సాధ్యం కాదు వచ్చిన తర్వాత కుట్ర చంద్రబాబు చేస్తున్నాడు ఇది వాస్తవం గమనించమని మనం చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా అమరావతి పెరగదు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా వర్గీయులు పెరగదు మరోసారి నేను ఓడిపోతే మా అబ్బాయి బతకడు రాజకీయంగా మా అబ్బాయిని పైకి తీసుకురాలేను ఇంతమంది కలుపుకుని వెళ్తున్నా కూడా నాకు ఆదరణ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక విధంగా హత మార్చాలనే కుట్ర ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఇది వాస్తవం నేను మనవి చేస్తున్నా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మా జగన్మోహన్ రెడ్డి గారి మీద మరొకసారి రాయి పడినా మరొకటి జరిగిన ఈ రాష్ట్ర ప్రజలు క్షమించాలంటే క్షమించాలని మనం చేస్తున్నాం ఇంత దారుణం అండి నాకు అర్థం కాలేదు మొన్న ఏమన్నారు పరదాల వెళ్తున్నాడు అన్నారు బయటికి రావటం లేరు పడదాలు గట్టిగా జనం లేరు అని వాళ్ళు వస్తున్న జనం ఏంటి అని అడుగుతా ఉన్నాను ఇన్ని లక్షల మంది జనం వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి నేను మనవి చేస్తున్నా నేను నా నియోజకవర్గంలో ఆయన పక్కన సీట్లో నేను కూర్చున్నా ఒక మంత్రిగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మహిళలు పిల్లలు వృద్ధులు యువకులు కులాలు లేవు మతాలు లేవు మా జగన్ వచ్చాడు మా జగన్ వచ్చాడు అని దాని మీదకి వచ్చేస్తున్నారు పోలీసులు నెట్టేస్తున్నారు మా జగన్ తాగితే చాలని భావిస్తున్నారు మా జగన్ పలకరిస్తే చాలని భావిస్తున్నారు ఇంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు బహుశా భారతదేశంలోనే లేడు ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప అని నేను ఘంటాపదంగా చెప్పగలను